వర్గాల కాంక్రీట్ మిల్లర్స్ అందరూ కూడా ఆర్టీఓ సమస్యలు అయితేనేమి, ట్రాఫిక్ సమస్యలు అయితేనేమి, వారికి సమాన పనికి సమాన వేతనం అనేటువంటి విధంగా వాళ్లకు రాకపోవడం, వారికి బిల్డర్స్తో, అదేవిధంగా మేస్త్రీస్తో, అదేవిధంగా ఈ యొక్క ఆర్ఎంసీ అనేటువంటి ఈ పెద్ద పెద్ద మిషన్స్తో వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నిటి మీద గతంలో కూడా అన్ని నలుమూలలా తిరిగి వీరి సమస్యల పట్ల అన్ని అడ్డాల మీద గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి అన్ని అడ్డాలను ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అనేటువంటి 4 జోన్లుగా విభజించి కమిటీలుగా ఏర్పాటు చేసి ఆ కమిటీలకు ఈస్ట్ జోన్ ప్రెసిడెంట్గా తిరుపతయ్య గారిని, వెస్ట్ జోన్ ప్రెసిడెంట్గా రాములు గారిని, నార్త్ జోన్ ప్రెసిడెంట్గా సత్యనారాయణ గారిని, అదేవిధంగా సౌత్ జోన్ ప్రెసిడెంట్గా శాంతయ్య గారిని ఏకగ్రీవంగా తీర్మానించి వీరిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పూర్తి కమిటీలో చైర్మన్గా వి నాగరాజు గారిని, స్టేట్ కన్వీనర్లుగా బీసం గోపాల్ గారిని, అదేవిధంగా రవికుమార్ రెడ్డి గారిని మేము పూర్తి కమిటీగా ప్రకటించడం జరిగింది. ఇంకా కన్వీనర్లు, సభ్యులు అందరూ కూడా ఉన్నారు. వీరందరూ కూడా మీ యొక్క పూర్తి సహకారం ఇస్తారు. తదనంతరం వీరికి సంబంధించినటువంటి గోడ పత్రికను, వీరి జెండా ఎజెండాను కూడా ఇక్కడ లోగో నమూనాను కూడా ప్రకటిస్తారు. కాబట్టి ఇప్పుడు ముందుగా ఈ యొక్క గ్రేటర్ హైదరాబాద్ చైర్మన్ అయినటువంటి నాగరాజు గారు ప్రసంగిస్తారు. ఆ తర్వాత ముఖ్య అతిథులు, తర్వాత చివరి ప్రసంగాలు కూడా ఉంటాయి. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా అందరూ కోఆపరేట్ చేయాలి. ఈ యొక్క పేద కాంక్రీట్ మిల్లర్స్, వీరు 1 లక్ష కాంక్రీట్ మిల్లర్స్ హైదరాబాద్లో, గ్రేటర్ హైదరాబాద్లో పరిధిలో ఉన్నాయి. అదేవిధంగా 10 లక్షల మంది కార్మికుల యొక్క సమస్య ఇది. ఈ 10 లక్షల మంది కార్మికులు వారి యొక్క సమస్యలను విన్నవించుకోవడం, వారికి రావాల్సినటువంటి సమాన పనికి సమాన వేతనం కోసం మేము ఈ రోజు నుంచి, ఈ రోజు అంటే ఈ రోజు ప్రెస్ క్లబ్ రేపటి నుంచి ఏప్రిల్ 5 నుంచి 12వ తారీఖు వరకు సమ్మె నిర్వహిస్తాం. 10వ తారీఖు రోజు మన ఇందిరా పార్కు దగ్గర, ధర్నా పార్కు దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దీనిపై ఇప్పుడు ప్రెస్ మీట్లో చైర్మన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతాను.
విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సహోదరులకు నా యొక్క వందనాలు. ముఖ్యంగా పుట్టకూటి కోసం మారుమూల పల్లెల నుంచి వచ్చి నగరంలో కాంక్రీట్ మిల్లర్లపై ఆధారపడి జీవనం సాగిస్తున్న మాపై తీవ్ర స్థాయిలో ఆర్థిక భారం పడుతుండటంతో ప్రస్తుతం వారు తమ మిల్లర్లను అమ్ముకొని మరి పల్లెబాట పట్టాల్సి వచ్చిన పరిస్థితి నెలకొంది. పోటీతత్వం పెరగడం వలన ధరలు పూర్తి స్థాయిలో తగ్గించి ఇవ్వడం వంటి వాటి వలన కనీస ఖర్చులు కూడా మిగలలేని పరిస్థితిలో ఈరోజు జీవనాన్ని సాగిస్తున్నాము. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతుంటే మిల్లర్ ధరలు మాత్రం నేలను చూస్తున్నాయి. గత 10 ఏళ్ల క్రితం రేట్లు పెంచేందుకు తీవ్రస్థాయిలో శ్రమించి అంతో కాస్తో కూస్తో రేట్లు పెంచుకున్నప్పటికీ ప్రస్తుతం అప్పటి ధరల కంటే తక్కువ ధరలు చెల్లిస్తున్నారు. బిల్డర్లు, మేస్త్రీలు ఇచ్చే రేటు కనీసం లేబర్ కూలీలకు కూడా సరిపోవడం లేదు. ఒక్కో మిల్లర్ యజమాని వద్ద కూలీ పని చేసే వారు 20 కుటుంబాల వరకు జీవిస్తున్నారు. ఈ కాంక్రీటు వర్క్ 100% రిస్క్తో పనిచేసే కాంక్రీట్ మిల్లర్ కూలీలకు ఏదైనా ప్రమాదం జరిగితే 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాలని కోరుతున్నాము. అదేవిధంగా మేస్త్రులు, బిల్డర్లు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. కడుపు ఖాళీ మొదటిసారి గ్రేటర్ పరిధిలో మిల్లర్లను బంద్ పెడుతున్నాము. దానివల్ల దాదాపు 1 లక్ష కుటుంబాలు పస్తులు పడాల్సిన పరిస్థితి నెలకొంది. కానీ తప్పడం లేదు. అందుకే తమ అందరితో వేడుకునేది ఏమనగా, మిల్లరన్నలను ఇబ్బందులకు గురి చేయకండి. రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల కుటుంబాలు భవన నిర్మాణ రంగంలో ఆధారపడి జీవిస్తున్నాయి. ముఖ్యంగా కాంక్రీట్ మిల్లర్ లేబర్ కేవలం ఒక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే దాదాపు 1,00,000 మంది వరకు జీవనం సాగిస్తున్నాము. అలాంటి వారిని తాజాగా వచ్చిన ఆర్ఎంసీ కారణంగా ఉపాధి కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. పెరిగిన రేట్లకు అనుగుణంగా సంఘం నిర్ణయించిన ధరలను బిల్డర్లు, మేస్త్రీలు ఇవ్వాలని కోరుతున్నాము. వారు ఒక నిర్ణయానికి వచ్చే వరకు మా నిరసన కాంక్రీట్ మిల్లర్ బంద్ కార్యక్రమం కొనసాగుతుందని తెలియజేసుకుంటున్నాను. మా బాధలను పెద్ద మనసుతో అర్థం చేసుకొని సహకరిస్తారని, ఈ బంద్ కారణంగా మాకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై మిల్లరన్న, జై మిల్లరన్న, జై తెలంగాణ, జై తెలంగాణ.
రవికుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసింది కోరుతాం.
జై మిల్లర్ అన్న, జై జై మిల్లర్ అన్న. మా బాధలు, కష్ట సుఖాలు, నష్టాలు ప్రజలకు, ప్రభుత్వానికి తెలియపరిచేందుకు మీడియా మిత్రులకు మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు 1,00,000 కుటుంబాలకు జీవనం అందిస్తున్న కాంక్రీట్ మిల్లర్ ఓనర్ల పరిస్థితి ఈరోజు అయోమయంలో కూరుకుపోయింది. కనీసం ఉండేందుకు సొంత ఇల్లు కూడా లేని వాళ్ళు 90% మంది మన గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నారు. అద్దె ఇళ్లల్లో ఉంటూ గ్యారేజీల్లో మిల్లర్లు ట్రాక్టర్లను పెట్టడం వల్ల ప్రతి నెల 10,000 రూపాయలు వాటికి అద్దెగా రూపొందించి మేము రూపాయలను చెల్లించేందుకే సరిపోతుంది. రోడ్డుపైకి మిల్లర్ తీసుకొని వెళ్తే ట్రాఫిక్ పోలీసులు చలాన్లు విధించడం, ఆర్టీఓలు సమస్యల కారణంగా తీవ్ర స్థాయిలో చితికిపోతున్నాం. ఇక ప్రమాదాలు జరిగినప్పుడు అసలు మమ్మల్ని అడిగేవారే ఉండరు. మిల్లర్ ఓనరే డబ్బులు పోగేసుకొని ఆ తర్వాత ఇంత అంత ఎప్పుడైనా బిల్డర్లు ఇచ్చినా మిగతా వారు ఎవరు మాకు సహకరించరు. బిల్డింగ్ ఓనర్స్ కానీ ఇటు మేస్త్రీలు కానీ పూర్తి స్థాయిలో అండదండలు అందించడం లేదు. ప్రమాదాలు జరిగిన సందర్భంలో ఎక్కువ శాతం మంది చివరకు మిల్లర్లను అమ్ముకొని వదిలేసి వెళ్ళిపోవడం, ఊర్లకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ప్రభుత్వం కాంక్రీట్ మిల్లర్లపై ఆధారపడి జీవనం సాగిస్తున్న కూలీలకు, అంటే ఇప్పుడు మేము సమ్మె చేస్తున్నాం కదా, సమ్మె చేస్తున్న టైంలో మా మీద ఆధారపడి బతుకుతున్న 1,00,000 మంది కార్మికులకు మేము రేపు 5/4/2025 నుంచి సమ్మె కొనసాగిస్తున్నాం 12 తారీఖు వరకు. అప్పుడు ఆ కార్మికులకు జీవనోపాధి లేకపోవడం జరుగుతుంది. ప్రభుత్వం వాళ్ళకి ఏదన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా వాళ్ళకు సహకారం అందించాల్సిందిగా మీడియా మిత్రుల నుంచి ప్రభుత్వానికి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. అయితే మేము ఖచ్చితంగా బంద్ చేస్తే లేబర్కి ఇబ్బంది అవుతుంది, కానీ బంద్ చేయకపోతే మాకు ఇబ్బంది అవుతుంది. బంద్ చేస్తేనే రేట్లు పెరుగుతాయి, రేట్లు పెరిగితేనే మేము బతకగలుగుతాం. కనుక గ్రేటర్ హైదరాబాద్ ఆధ్వర్యంలో 4 జోన్లుగా విభజించి దాన్ని ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్గా మా మిల్లర్ మేస్త్రులు 4 నుంచి 4,500 మంది మిల్లర్ మేస్త్రులు ఉన్నారు. వాళ్ళను జోన్ల వారీగా విభజించి ఒక్కొక్క జోన్కు ఒక అధ్యక్షుని నియమించుకొని కన్వీనర్లుగా, కో కన్వీనర్లుగా పెట్టుకొని మేము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
ఇప్పుడు ఇంకేంటంటే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక చేవెళ్ళ నుంచి అక్కడ ఇబ్రాహీంపట్నం వరకు, శంషాబాద్ నుంచి మెహదీపట్నం వరకు, తర్వాత నర్సాపూర్ నుంచి సంగారెడ్డి వరకు, ఈసీఐఎల్ నుంచి ఇక్కడ మెహదీపట్నం వరకు మేము అంతా గ్రేటర్ హైదరాబాద్ జోన్లో బంద్ను పాటిస్తున్నాము. కనుక మేస్త్రీలు ఏకమై సరైన రేట్లు బిల్డర్ల దగ్గర వాళ్ళు తీసుకొని మాకు కూడా సరైన సహకారం అందించాలని, అవసరమైతే మా నుంచి వాళ్ళకి ఏమైనా అవసరమైతే మేస్త్రీలకు మేము అండదండగా ఉండి వాళ్ళ ఎన్నంటే నిలబడి మా సహకారం కూడా అందించి వాళ్ళకేమైనా సూచనలు కావాల్సి ఇచ్చి ఈ విధంగా ముందుకు తీసుకెళ్తామని కోరుతున్నా. ఇంతటితో నా ఉపసంహరణ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై మిల్లర్ అన్న.
మాధవరెడ్డి గారు మాట్లాడాల్సింది.
మనము నెలసుంది చేయంగా చేయంగా ఇక్కడి వరకు వచ్చినాం. మరి ఈ రోజుతోనన్నా సక్సెస్ అవుతుంది అనేది అనుకుంటున్నాం. సక్సెస్ కావాలని మనస్ఫూర్తికంగా కోరుకుంటున్నాము. అయితే మిల్లర్లు మన అన్న చెప్పినట్టు మన 5 తారీఖు నుంచి 12 తారీఖు వరకు అయితే బంద్ చేయటం జరుగుతుంది. అలాగనే రేట్లు కూడా మరీ అధ్వానంగా, అంటే ఇంతకుముందే చెప్పుకున్నాం కాబట్టి మళ్ళొకసారి కూడా చెప్పడం జరుగుతుంది. కంపల్సరీ ఈ రాసిన కాగితాల మీద రాసినవి మనం మాట్లాడుకునేవి కంపల్సరీ చేయవలసిందే. ఏ మాత్రము జిగజారిపోయినా మన బతుకులు ఇక అంతే సంగతి. మళ్ళీ కోలుకోవాలంటే కోలుకోలేము కూడా. ఇప్పటికీ లక్షల పెట్టుబడి పెట్టి కొసాకరికి ఒక జత కూలిపోతే ఎంత మిగులుతుందో గంతే మిగులుతుంది. మనం పెట్రోలు, డీజిల్, తిరుగుడు అన్ని కలిపితే కూడా ఆ ఒక జత కూలి అంతా కూడా మిగులుతలేదు. కానీ మనం దాని గురించి పట్టించుకోకుండా మన జాగల మనం అయిపోతున్నాం. దాని గురించి ఒకసారి ఆలోచన చేస్తలేము. 10 సంవత్సరాల ఉన్న రేటు, 10 సంవత్సరాల కింద ఉన్న రేటు ఇప్పుడు లేదు. కానీ డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు బరాబరి పెరుగుతున్నాయి. కానీ మనం దాన్ని గమనించలేము. లేక ఒక్కొక్కరు ఆ మిల్లర్లు ఈ దందా వదిలేసుకొని మిల్లర్లు అమ్ముకొని ఊర్ల బండి పోతారు. కారణం ఏంటంటే మన దగ్గర పట్టుదల లేక, పైసలు రాక, చేసినా కానీ వాడు ఇవ్వక, సరిగ్గా చేసుకున్నోడు చేపించుకున్నోడు ఇయ్యక, అడగలేక, ఈ పరిస్థితుల వల్ల మనకు తెలియదక్కువతనంతో చాలా మోసపోతున్నాం. ఇప్పటికైనా మన ముందుకు పోయి మన రేట్లు, మన లేబర్ రేటు లేబరు, మిల్లర్ రేట్లు మిల్లర్లు తీసుకొని చేస్తే తప్ప, లేకుంటే మనకు భవిష్యత్తు లేదు హైదరాబాద్లో.
కంపల్సరీ. ఇప్పటికైనా మనం కళ్ళు తెరుచుకొని ఇప్పుడు మిల్లరు 12,000 మిల్లర్లై పక్కకు పెట్టేసి, లేదు లేబరు మనం చెప్పినట్టుగా కాగితాల మీద అడిగిన ప్రకారంగా చెప్పిన ప్రకారంగా అవి కూడా చేసుకొని మనం ముందర పోవటం తప్పే మరి వేరే మార్గం లేదు. కాబట్టి బరాబరి మీరు మనం బుద్ధి కలిగి మనమే అసలు ఏంటంటే అవతలోడే మనం ప్రాబ్లం క్రీడాయించలేడు, మనం పోతేనే వాడు క్రీడాయిస్తాడు. కాబట్టి మనం కూడా బుద్ధి కలిగి ఉండి మనం రేట్లను బరాబరి చేసుకొని సైడ్ల మీద పోయి పద్ధతిగా మాట్లాడుకోవాలని, మన వెనకాల ఉన్న వాళ్ళని కూడా చెప్పుకోవాలని, వాళ్లకు మనము జాగ్రత్తగా ఉంటేనే ఇవన్నీ నడుస్తుంది. మన పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో పెద్దోళ్ళు, మన అసోసియేషన్కు పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలుచుకొని మనము వాళ్ళము ఇది కాదు ఇది లెక్క అని చెప్పి అందరం రేపడుతుంది. మనం 12 తారీఖు వరకు, 5 తారీఖు నుంచి 12 తారీఖు వరకు మీటింగ్ పెట్టుకొని అందరినీ వాళ్ళని సంలాయించుకొని మాట్లాడుకోవాలి. మన బిల్లర్లకు కానీ మేస్త్రీలకు కానీ వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది, పరిస్థితి ఇది, మా రేటు ఇది, లేకుంటే మాకు వరదలేదు అని మనం కూడా చెప్పడం జరుగుతుంది. చెప్పుకొని మనం చేయకపోతే చాలా ప్రాబ్లంలా ఎదుర్కొంటామని మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత దూరం ఇంత పెద్దలు ఇంత దూరం వచ్చినందుకు మా అందరికీ మీ అందరికీ పెద్దలను పైన ఉన్న వాళ్ళు కింద ఉన్న వాళ్ళు అందరికీ నమస్కారాలు.
గౌరవ గోపాల్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
వేదికపై ఉన్న మన గౌరవ అధ్యక్షులు రేపల్లె కృష్ణన్న గారికి, అదేవిధంగా మన చైర్మన్ గారు నాగరాజ్ గారికి, కన్వీనర్ రవికుమార్ రెడ్డి గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ కూడా నా నమస్సుమాంజలు. అన్న, మా ప్రధానమైన సమస్య, మా మిల్లరన్నల సమస్య వచ్చి బిల్డర్లు మేస్త్రీల దగ్గర మా సమస్య. వాళ్ళు పోటీతత్వానికి వెళ్ళి చాలా తక్కువ రేట్లలో పనులు తీసుకొని మాపై ఆ ఆర్థిక భారాన్ని మోపుతున్నారు. తక్కువలో పనులు వేపియాలన్న ఉద్దేశంతో మమ్మల్ని ఆర్థికంగా చితికిపోయేలా చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మేస్త్రీలు, బిల్డర్లు వాళ్ళు కరెక్ట్ రేట్లలో చేస్తే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈరోజు మేము బంద్ ప్రకటించడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు దాదాపుగా ఒక 2 సంవత్సరాల లోపు 200 మంది వరకు మిల్లర్లు అమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది సిటీ నుంచి. కేవలం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఈ పరిస్థితి ఉందంటే మిగిలిన ప్రాంతాల్లో ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పాత బస్తీకి సంబంధించినంత వరకు మరీ దారుణమైన పరిస్థితి. కనీసం మిల్లర్ బయటికి తీసినామంటే ట్రాఫిక్ ప్రాబ్లం, ట్రాఫిక్ పోలీసుల ప్రాబ్లం, ఆర్టీఏ ప్రాబ్లం, ప్రతి సమస్య మాకు ఉన్నందునే ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందన్న. ముఖ్యంగా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మాకు ఎలాంటి అవకాశాలు లేకపోవడం వల్లనే మీ ముందు గొంతిప్పడం జరుగుతుంది. ప్రధానమైన సమస్య వచ్చి మన గతంలో సీసీ రోడ్డుకు సంబంధించినంత వరకు మన ఏదైనా వర్క్ చేస్తే గవర్నమెంట్ మనకు మిల్లర్తోనే వర్క్ చేయించేది. ఇప్పుడు మిల్లర్ వర్క్లే క్లోజ్ అయిపోయింది, ఆర్ఎంసీ మీద డిపెండ్ అయింది గవర్నమెంట్. దీనివల్ల మాకు కనీసం అక్కడ ఉపాధి మొత్తం పూర్తిగా కోల్పోవడం జరిగింది. ఈ రోజు ప్యాచ్ వర్క్లు కూడా మాకు కనీసం ఇవ్వడం లేదు. మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం, 5,000 నుండి 10,000 వరకు ఎస్ఎఫ్టీ ఉన్న ప్రతి ప్యాచ్ వర్క్ లో కూడా మిల్లర్తోనే పని చేయించాలి.
రెండో ప్రధానమైన సమస్య అన్న, మా మిల్లర్లు పనిచేస్తున్నప్పుడు భవన నిర్మాణ బోర్డులో మా దగ్గర 2023 ప్రకారము దాదాపుగా 14 లక్షల మంది రికార్డులో ఉందన్న. ఎవరెవరైతే నమోదు చేయించుకున్నారో పేర్లు వాళ్ళు 14 లక్షల మంది ఉన్నారు. అది ఇప్పటికీ రెట్టింపు అయింది సంఖ్య. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లెక్కలు ఇంకా బయటికి రాలేదు కాబట్టి అది రెట్టింపు అయింది. ఇప్పుడు అందులో భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళు, మిల్లర్ల మీద డిపెండ్ అయిన వాళ్ళు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల కుటుంబాలు ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్లో 1,00,000 కుటుంబాలు ఉన్నాయి. 4,000 మంది మిల్లర్ అన్నలు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర 20 మంది చొప్పున వేసుకున్నా సరే 1,00,000 మంది జీవిస్తున్నారు దీనిపైన. ఇలాంటి ప్రధానమైన సమస్యలో మాకొచ్చింది ఒక 100 గజాల స్లాబ్ మేము 12,000కి వేస్తే ఒక లేబర్ని తీసుకురావాలంటే 1,200 రూపాయలు అవుతుంది. 1000 నుంచి 1,200 రూపాయలు మేము బయట నుంచి తీసుకొస్తే దాదాపుగా 12,000 రూపాయలు వాళ్ళకే పోతే, మిల్లర్ మెయింటెనెన్స్ కింద తీసుకుంటే మేమే జేబు నుంచి ఇంకో 6,000 రూపాయలు మేము చెల్లించుకోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మేము ఉన్నామన్న. అందుకే ఇప్పటి వరకు మేము ఎప్పుడు గొంతెత్తలేదు. మొదటిసారి మీ ముందుకు వచ్చినాం. మా సమస్యలను అర్థం చేసుకొని ఇక ఈ ముందు జరగబోయే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 5 నుంచి 12 తారీఖు జరగబోయే బంద్కు మీ నుంచి మిగిలిన వాళ్ళ నుంచి పూర్తి మద్దతు లభిస్తుందని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇప్పుడు బంద్ కొనసాగిస్తున్నామన్న. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ పరిధి అని అంటే మనకు చేవెళ్ళ నుంచి ఈసీఎల్ సికింద్రాబాద్ వరకు, ఇబ్రాహీంపట్నం నుంచి మనకు శంషాబాద్ వరకు పూర్తి స్థాయిలో స్తంభింపజేసినాం. రానున్న రోజుల్లో ఈ రేట్ల విషయంలో బిల్డర్లు కానీ మేస్త్రీలు కానీ స్పందించని పక్షంలో ఇది ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణాలను స్తంభింపజేయగలుగుతామన్నా. ధన్యవాదాలన్నా.
Vijay, 1 minute Vijay, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతారు తొందర. ఒకటే రెండు.
నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు నమస్తే. మొదటగా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే సమాజంలో మీది ముఖ్య పాత్ర, గొప్ప పాత్ర. ఎందుకు చెప్తున్నానంటే మా సమస్యలు ఏమైనా సమస్యలు వస్తే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాం, మీడియా దగ్గరికి వెళ్తాం. మీడియా దగ్గరికి వెళ్తే ఆ సమాజంలో మా యొక్క సమస్యలు మీరు చూపిస్తారు కాబట్టి సమాజంలో మీడియా వాళ్ళ గొప్ప పాత్ర. మా డిమాండ్ ఏం లేవన్నా, మాకు సమాన పనికి సమాన వేతనం కావాలి. మాకు సమాజంలో ఫేక్ ఆర్టీఓ సమస్య ఉన్నది. ఇంకా ఒరిజినల్ ఆర్టీఓలు ఎవరో ఫేక్ ఆర్టీఓలు తెలుసుకోలేని నిరక్షరాస్యులు ఉన్నారు మా దగ్గర. మేము ఎవరిని పొట్ట కొట్టట్లేదు. మేము మా వల్ల 10 మంది బతుకు పొట్ట నింపుతున్నాము. ఇప్పుడు మా పొట్ట ఎండిపోయి మేము లేబర్కి కూలి చేయలేని పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే మాకు సరైన పనికి సరైన వేతనం లేదు.
సరైన పనికి సరైన పైసలు లేవు, అందుకే మేము ఇబ్బంది పడుతున్నామన్న. దానికే మేము ముందుకు వచ్చినాం. మీడియా వాళ్ళు మీ సమాజంలో గొప్ప పాత్ర, చాలా పెద్ద పాత్ర పోషిస్తున్నారు. నిజంగా చెప్తున్నా, మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. మా సమస్యలను సమాజంలోని పబ్లిక్ దగ్గర తీసుకెళ్లి మాకు న్యాయం చేయండి అన్న. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you so much.
Media మిత్రులకు నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా concrete millers owners and labours association తరపున ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం రేపు జరగబోయే ఏప్రిల్ 4వ తారీఖు నుంచి ఏప్రిల్ 12వ తారీఖు వరకు జరగబోయే స్వచ్ఛమైనటువంటి బంద్ను పిలుపు ఇవ్వడం జరిగింది greater Hyderabad concrete millers association. అయితే మా కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున కూడు, గూడు, గుడ్డ మూడు ప్రధానమైనటువంటి నిత్యావసరాలలో గూడు నిర్మాణంలో మా కాంక్రీట్ మిల్లర్స్ అనే యొక్క పాత్ర అనేది చాలా అత్యంత శ్లాఘనీయం. కాబట్టి ఈ యొక్క కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్లో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో పల్లెల నుంచి పట్టణాలకు వలస వచ్చి పట్టణాలలో ఈ పట్టణాన్ని అత్యంత సుందరంగా నిర్మాణించడంలో మా యొక్క పాత్ర అనేది చాలా నిజంగా గర్వకారణం అనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే మాకు నిరక్షరాస్యులైనటువంటి మా యొక్క కాంక్రీట్ మిల్లర్స్ను అనేక మంది ఫేక్ ఆర్టీఓల పేరుతో, అదేవిధంగా ఆర్టీఓల పేరుతో చాలామంది మమ్మల్ని వేధిస్తూ ఉన్నారు. అదేవిధంగా బిల్డర్స్ అయితేనేమి, తాపీ మేస్త్రీలు అయితేనేమి మా సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా మమ్మల్ని నెలల తరబడి మాకు పైసలు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సందర్భంగా, అదేవిధంగా రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ధరలకు అనుగుణంగా మాకు సంబంధించినటువంటి ధరలను పెంచకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి బిల్డర్స్ని కానీ, అదేవిధంగా మన తాపీ మేస్త్రులను కానీ మనమందరం కూడా వాళ్లకు స్వచ్ఛందంగా బంద్ ప్రకటించడం కోసం ఏప్రిల్ 5 నుంచి ఏప్రిల్ 12వ తారీఖు వరకు మనం స్వచ్ఛందంగా బంద్ ప్రకటించడం జరుగుతుందని చెప్పేసి ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో మనం సమావేశం అవ్వడం జరిగింది. కాబట్టి మనకు రావాల్సినటువంటి సమాన పనికి సమాన వేతనం వచ్చే విధంగా మనమందరం కూడా ఏప్రిల్ 2వ తారీఖు వరకు స్వచ్ఛందంగా బంద్ ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి ప్రమాదవశాత్తు జరుగుతున్నటువంటి ఎన్నో ప్రమాదాలలో రోజు రోజుకు మా కార్మికులు ఎంతో మంది అక్కడక్కడ చనిపోతూ ఉన్నారు. రోడ్డు ప్రమాదాలలో బిల్డింగ్ కట్టేటువంటి నిర్మాణం జరుగుతున్నప్పుడు నిర్మాణాలలో కూడా వాళ్ళెందరో ప్రమాదవశాత్తు జరిగిపోతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా మా కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున వారందరికీ కూడా ప్రమాద బీమా ప్రకటించే విధంగా స్వచ్ఛందంగా గవర్నమెంటే వారికి పూర్తిగా ఉచితంగా ప్రమాద బీమా ఇవ్వాలని ఇక్కడ ఒక తీర్మానం కూడా మేమందరం కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా మేము ప్రకటిస్తూ ఉన్నాం. అదేవిధంగా మాకు సమాన వేతనంకు సమాన పనికి సంబంధించినటువంటి మాకు పనికి తగ్గటువంటి ఫలితం రావాలి. అదేవిధంగా అంతవరకు మేము బంద్ స్వచ్ఛందంగా ప్రకటిస్తున్నాం. రాబోయే 10వ తారీఖు ఏప్రిల్ 10వ తారీఖు ఇందిరా పార్కు దగ్గర జరిగేటువంటి ధర్నా కార్యక్రమము దేశంలో మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంక్రీట్ మిల్లర్స్ అందరూ కూడా ధర్నా చౌక్కు చేరుకొని మా సమస్యల మీద అక్కడ ఒక రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడానికి మేము సంసిద్ధమైనాం. మా సమస్యలను ఆర్టీఓ సమస్యలు అయితేనేమి, మాకు సమాన పనికి సమాన వేతనం అయితేనేమి, మాకు ప్రమాదవశాత్తు జరిగితే ప్రమాద ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి దానిపై డిమాండ్ల పరిష్కారం కోసం మేము ఉద్యమించడానికి సిద్ధమైనాం. మేమందరం కూడా ఈ యొక్క కాంక్రీట్ మిల్లర్స్ అందరూ కూడా 1,00,000 కాంక్రీట్ మిల్లర్స్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా 10 లక్షల కుటుంబాలు, 10 లక్షల కుటుంబాలు ఈ యొక్క కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పనిచేస్తూ ఉన్నాయి. వీళ్ళందరి సమస్యను ప్రభుత్వాలు పట్టించుకొని ఉచిత యొక్క ప్రమాద బీమా వసతును కల్పించాలని, అదేవిధంగా 10 లక్షల లోపు ఉండేటువంటి గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఎన్ఆర్జీఎస్కి సంబంధించినటువంటి రోడ్లు అయితేనేమి ఏదైతేనేమి ఈ ఆర్ఎంసీ అనేటువంటిది వాడకుండా కేవలం మిల్లర్స్తోనే వాటిని ఉపయోగించే విధంగా మేమందరం ప్రకటించాలని ఒక స్వచ్ఛందమైనటువంటి బంద్కు మేము పిలుపునిస్తా ఉన్నాం. గవర్నమెంట్ మా యొక్క సమస్యలను పూర్తిగా అవగాహన చేసుకొని మాకు ఉచిత ప్రమాద బీమా, అదేవిధంగా 10 లక్షల లోపు ఉన్నటువంటి ఏ పని గవర్నమెంట్ పని జరిగితే ఆ గవర్నమెంట్ పనికి మొత్తం కూడా మిల్లర్స్తోనే ఖచ్చితంగా ఈ పని చేయించాలని చెప్పి మా యొక్క సంపూర్ణమైనటువంటి డిమాండ్ను మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు అందరూ కూడా ఈ యొక్క కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున ఉన్నటువంటి మా సమస్యలను రెక్కాడితే గాని డొక్కాడని మా నిరక్షరాసులైనటువంటి మా పేద కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తూ మేము ఇందిరా పార్క్ దగ్గర 10వ తారీఖున ఈ యొక్క గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి కాంక్రీట్ మిల్లర్స్ అందరూ కూడా అక్కడ సమావేశమై మేము సంపూర్ణమైనటువంటి నిరసన తెలియజేస్తాం. ప్రభుత్వాలు కూడా మా విన్నతిని ఆలకించాలని ఈ సభా వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you, thank you so much. జై మిల్లర్ అన్న, జై మిల్లర్ అన్న. ఇప్పుడు పోస్టర్ రిలీజ్ కార్యక్రమం ఉంటుంది.
దా విజయ్, అందరు రండి స్టేజ్ మీదకి. ఎవరు ఉంటారో వద్దు వద్దు, కొంతమంది అక్కడ వాళ్ళకి ఇచ్చేయండి, మిగతా అవి ఇచ్చే అందరికి ఒకటి ఒకటి ఇచ్చే. ఉండండి కొంచెం అందరు, మళ్ళా అందరూ ఇస్తాం.
ఆటే ఉండండి, తర్వాత పట్టుకోండి. ఇక్కడ నా పోస్టర్ ఇంకో ఏదని
అందరికి ఇచ్చి ఆ చుట్టూ నిలబడండి, ఎవరైనా
ఇక్కడ.
అక్కడ నిలబడండి, ఏం కాదు. అక్కడ డిస్టర్బ్ అయితే చేయకండి, మనదే కదా సమస్య. నిలబడకండి ఇక్కడ అన్నా, మీరు లైన్ నిలబడండి. అటు సైడ్ పోయినా ఆ గోడ అటువంటి అటువంటి అంతేనా? లే ఉండండి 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 ఉండండి. ఏ ఇస్తారు మనకు. ఏ జరగండి, మీరు అటు జరగండి, మొత్తం జరగండి. మనకు మెయిన్ ఇది రావాలి మనకు. రేపు కొంచెం అటు జరగండి. లేదు అది కనపడకపోయినా ఏం కాదు, కానీ మీరు జరగండి.
ఇక్కడ రండి పెద్ద మనిషి.
ఓకేనా? వి షేప్ ఉండండి అట్లా. అన్నా మీరు కొంచెం డైరెక్ట్ చేయండి, కనిపించేది మీకు కెమెరా కనిపించే డైరెక్షన్. ఎవరు ఉల్టా పట్టుకోకే
జై మిల్లరన్న, జై మిల్లరన్న, జై తెలంగాణ, జై తెలంగాణ, జై మిల్లరన్న, జై మిల్లరన్న.
చెప్తాను చెప్తాను. కాంక్రీట్ మిల్లర్స్ కు ప్రమాద బీమా కల్పించాలండి. కాంక్రీట్ మిల్లర్స్ కు, కాంక్రీట్ మిల్లర్స్ కు 10 లక్షల లోపు ఉన్న సీసీ రోడ్లు అన్ని, 10 లక్షల లోపు ఉన్న సీసీ రోడ్లు అన్ని. జై కార్మిక, జై కార్మిక, జై మిల్లర్ అన్న, జై మిల్లర్ అన్న.
బిల్డర్లు మేస్త్రీలు మేము ఎంచుకున్నటువంటి రేటు ఇవ్వాలని,
అది ఇవ్వండి, నమూనా ఇవ్వండి.
ఇది డిమాండ్ కాదు, రిక్వెస్ట్ మాత్రమే. దయచేసి దీన్ని డిమాండ్ అనుకోకండి.
ఏం కాదు, డిమాండ్ అయినా ఏం కాదు, ఏం కాదు,
మేస్త్రీలు బిల్డర్లు మేము ఎంచుకున్నటువంటి రేటు ఇవ్వాలని, మాకు తగిన న్యాయం చేయాలని మేము మరీ కోరుకుంటున్నాము.
ఏం కాదు.
ఈ 5 తారీఖు నుంచి సమ్మె మొదలు పెట్టుకొని 12వ తారీఖు దాకా దీన్ని సమ్మె అట్లాగే కొనసాగిస్తూ 10వ తారీఖు నాడు ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేస్తామని ఈ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాము.
అన్న బయట సేవలు తీసుకోరా. ఇదిగో అన్న, ఇది ఒక ఫోటో ఇట్లా అవి పెట్టేసేయండి. పైన అన్ని కింది పెట్ట, కింది పెట్ట, కింది పెట్టండి, అన్ని కింది పెట్ట, కింది పెట్టవేనా, కింది పెట్టు. ఇగో అన్న, ఇది చేయి పెట్టు. విజయ్, విజయ్ చేతులు లేకపోతే కింద ఉన్నాను. జై మిల్లరన్న, జై మిల్లరన్న, జై మిల్లరన్న. కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ ఐక్యత, కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ ఐక్యత. జై మిల్లరన్న, జై మిల్లరన్న, జై కార్మిక, జై జై కార్మిక. ఇవి కనిపించేటట్టు పెట్టండి.
మనోజ్, ఫోటో అంటే అలవాటు.